మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు పరిశుద్ధమైన నామంలో మీ అందరికి కూడా పునరుద్ధాన శుభాలను తెలియజేస్తూ మీరందరూ కూడా సమయానికి దేవుని మందిరానికి వెళ్ళి దైవ దేవుళ్ళు పొందాలని మీ అందరి కొరకు మానక దైవజనుడిగా నేను సంఘము ప్రార్థిస్తున్నాము ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథముల నుండి కార్యములు పదమూడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచ్చినం కాబట్టి సహోదరులారా మీకు ఈయన ద్వారానే పాపక్షమాపణ ప్రచురమగుచున్నదనియుస్ క్రీస్తు ప్రభులు వారు సర్వ మానవాళిని పాపము నుండి విమోచించుట కొరకే ఆయన ఈ లోకానికి వచ్చారు ఆయన ద్వారానే మనందరికీ పాప క్షమాపణ కలుగుతుంది ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ శరీర కూడా నీతిమంతులుగా తీర్చబడరు దేవుని లేఖనము తెలియచేస్తుంది మనందరము కూడా పాపము చేసి దేవుని మహిమను పోగొట్టుకున్నాం ఏ భేదమును లేదు అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు నా ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనుష్యుడు కూడా పాప క్షమాపణ పొందాలి ఎందుకు అనంటే మనందరము కూడా పాప శిక్ష కిందనే ఉన్నాం అంటే ఈ భూమి మీద ఉన్న మన అందరము కూడా పాపము చేస్తాం మరి పాప శిక్ష నుండి మనము విడిపించబడాలి అంటే మనము క్షమాపణ పొందాలి క్షమాపణ ఈయన ద్వారానే కలుగుతాది అనగా ప్రభు అయిన క్రీస్తు శిలువ మరణ పునరుద్ధానముల ద్వారా మనకు పాప క్షమాపణ అనుగ్రహింపబడ్డాది ఒకవేళ మనము నేను పాపము లేని వాడను నాకు పాప క్షమాపణ అవసరము లేదు అని గనక మనమంటే దేవుని లేఖనము తెలియచేస్తుంది మనము ఆయనను అబద్ధికునిగా చేస్తున్నాం ప్రతి శరీరం కూడా పాప శిక్ష కిందనే ఉన్నారు ఈ పాప శిక్ష నుండి మనలను విమోచించటానికి విడుదలను కలగచ్చిసు ప్రభుల వారు సిలువ మరణాన్ని పొందారు పాప క్షమాపణ అనగా మనము చేసిన దోషము అంతటిని క్షమించటము లేక మన మీద ఉన్నటువంటి ఆ పాప రుణమంతటిని ఆయన తీర్చటము రద్దుపరచటము పాపులమైన మనందరిడల జరిగించబడాలి అంటే దేవుడు తన ప్రేమను తన కనికరమును తన కటాక్షమును దయను మన మీద చూపించాలి ఆయన మనందరినీ ప్రేమించి మనమెవరు నిత్య నాశనానికి వెళ్ళకూడదని నిత్య జీవానికి వారసులు అవ్వాలని మనందరి పాపము ఆయన మీద మోపబడ్డది మనందరి స్థానములో సిలువ మరణాన్ని పొందాడు ఎందుకు అనంటే మనం ఎవరము నాశనానికి వెళ్ళకూడదని మనము నాశనము నుండి తప్పించబడాలని మనందరము నశింపక నిత్య జీవము పొందినట్లు మనము మారు మనస్సు పొందాలని ఏసు క్రీస్తు ప్రభుల వారు మనందరి రక్షణ కొరకు మనందరికీ క్షమాపణ అనుగ్రహించుటకు ఆయన ఘోరమైన సిలువ మరణాన్ని పొందారు ఈరోజు ఎవరైతే తమ హృదయమందు మందు విశ్వసించి నోటితో ఒప్పుకుంటారో దేవుడు వారిని రక్షిస్తాడు ఏసు క్రీసు ప్రభునందు మీరు విశ్వాసముంచితే దేవుడు ఈ ఉదయ కాలము మీ పాపములన్నిటినీ ఆయన క్షమించి పవిత్రపరిచి శుద్ధీకరించి నిత్య జీవానికి మనలను వారసులుగా చేస్తాం దేవునికి స్తోత్రం మరి ఈ ఉదయమే ప్రభుసంద ప్రార్థన చేద్దాం మన అతిక్రమ దోషాలను ఒప్పుకుందాం మన పాపములు క్షమించబడినప్పుడు మన జీవితములో సమాధానమును సంతోషమును రక్షణానందమును దైవకమైన స్వస్థతను ఆశీర్వాదాన్ని దేవుడు మనకి కలగ చేస్తాడు ఈ ఉదయ కాలము ప్రభు ఎందు కృపను దేవుడు మనకి దయచేయనుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం కృపా సత్య సంపూరుడు మా తండ్రి మీకు వందనాలు స్తోతురాలు చెల్లి చూడం అల్పులము అయోగ్యులము ప్రభు అంటకు అర్హత లేని మీరు ఇంతగా ప్రేమించి మా అందరి పాపములను క్షమించుట కొరకు మీరు సిలువ మరణమును పొంది మృత్యుంజేడే తిరిగి లేచి మమ్ములను అనిచ్యత్వానికి వారసునుగా మీరు మార్చినందుకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ఎవరైతే ఈ ఉదయ కాలము తమ పాపములను ఒప్పుకుని పశ్చాత్తాపము కలిగి ప్రార్థిస్తున్నారో వారందరినీ మీరు కనికరించండి వారి జీవితాలలో రక్షణ స్వస్థత వుడుదలను కలగచేసి మీరే దీవించి మహిమ పొందమని ఏ సునామంలో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమెన్